ఫ్రెండ్స్ INDIAN PILLA BHAVANI ఛానల్కి అయితే welcome. Friends, మన వీడియోలోనైతే టమాటా నిల్వ పచ్చడి ఎలా పెడతారో వీడియో అయితే చూడండి. టమాటా నిల్వ పచ్చడి పెట్టేటప్పుడు తడి స్పూన్లు, తడి బౌల్స్ వాడకూడదు ఫ్రెండ్స్. పొడి గిన్నెలు అయితే వాడాలి. 1 కేజీ టమాటాలు అయితే తీసుకుని అవి అయితే వాటర్లో వేసి శుభ్రంగా కడిగిన తర్వాత క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేసి, తుడిచిన తర్వాత ఫ్యాన్ గాలిని ఒక పావుగంట అయితే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత ఒక బౌల్ అయితే తీసుకుని ఆ బౌల్లోనైతే చిన్నగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక చిన్న ముక్కలన్నీ కట్ చేసేసుకోవాలి. కేజీ టమాటాలు అయితే ఇన్ని ముక్కలు అయితే అయినాయి ఫ్రెండ్స్. నాకైతే ఈ ముక్కలన్నీ కట్ చేసేసి పావుగంట అయితే పక్కనైతే పెట్టుకున్నాను. పక్కనైతే పెట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే కడాయి అయితే పెట్టేసుకున్నాము. కడాయి అయితే పెట్టుకున్న తర్వాత ఈ కేజీ టమాటాలు అయితే ఇందులో అయితే వేసేయాలి ఫ్రెండ్స్. ఇందులో వేసేసి గట్టిగా బాగా అయితే కలపాలి. మనం అడుగంటుకోకుండా బాగా గట్టితో అయితే కలిపేసేసి ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకుని ఆ టమాటా ముక్కలన్నీ దగ్గరకు మగ్గేదాకా కూడా గట్టిదనైతే అయితే కలపాలి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత ఒక చిటికెడు అయితే చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకుని ఆ టమాటా ముక్కలని ఈ చింతపండుని కూడా వేసేసుకుని, చింతపండుని కూడా వేసేసుకుని ఇలా టమాటా ముక్కల వాటర్లోనే ఇలా దగ్గరగా అయితే మగ్గిపోవాలి. టమాటాలు అన్నీ మగ్గిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుని టమాటా ముక్కలన్నీ బాగా కలిపేసేసుకుని ఇక్కడ మా అమ్మ కలిపినట్టుగా స్టవ్ మీద పెట్టి బాగా దగ్గరగా ఆ వాటర్ అన్నీ ఇంకిపోయి టమాటాలన్నీ ఇలా గుజ్జుగా వచ్చేలాగైతే వేపుకోవాలి. అడుగంటుకోకుండా ఇలా గట్టిగా బాగా కలిపేసి టమాటాలన్నీ కుక్ అయిన తర్వాత స్టవ్ కట్టేసి ఈ ఫ్యాన్ గాలి దగ్గర తీసుకొచ్చి చల్లారబెట్టాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత పక్కన పెట్టేసి పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. ఇలా చల్లారే లోపల ఒక 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఒక బౌల్ కారం, ఒక 2 స్పూన్లు ఆవాలు మెంతిపొడి తీసుకుని మిక్సీలో ఒక కప్పు కల్లుప్పు అయితే తీసుకుని కల్లుప్పు సరిపోయినంత తీసుకుని మిక్సీ అయితే ఇలా పట్టాలి. మిక్సీ మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఈ టమాటా దగ్గరగా మగ్గనిచ్చిన టమాటా ముక్కలన్నీ కలిపి ఈ మిక్సీలో అయితే వేసేయాలి ఫ్రెండ్స్. మా దగ్గర రోల్ లేదని చెప్పి మిక్సీలో అయితే చేస్తున్నాం. రోట్లో కూడా ఎలా చేసుకోవాలో మీకు కావాలంటే కామెంట్ అయితే చేయండి. రోట్లో కూడా ఎలా చేస్తారో నేనైతే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మిక్సీలో అయితే వేసేసుకుని మెత్తగా గుజ్జుగా అయితే ఈ టమాటా గుజ్జుని అయితే చేయాలి. మీకు కావాలంటే కచ్చాపిచ్చికైనా చేసుకోవచ్చు. మాకు ఇలాగ మెత్తగా కావాలని చెప్పి ఇలాగ అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాం ఫ్రెండ్స్.
ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, డిప్యూటీ సీఎం మనీష్ సిసోదియా, కేజ్రీవాల్ కేబినెట్ లో మంత్రిగా పనిచేసిన సత్యేంద్ర జైన్ ఈ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు.
ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత మెత్తగా ఇంకా చూడండి, దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని స్టవ్లో బౌల్ అయితే పెట్టుకుని ఒక బాండి పెట్టుకున్న తర్వాత అది హీట్ అయిందో లేదో చూసుకున్న తర్వాత ఒక పావు కేజీ ఆయిల్ అయితే పోయాలి.
న్యూఢిల్లీ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసిన కేజ్రీవాల్ తన సమీప ప్రత్యర్థి బీజేపీ అభ్యర్థి పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ చేతిలో 4,49 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి సాహిబ్ సింగ్ వర్మ కుమారుడైన పర్వేష్ వర్మ ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ముందున్నారు.
పావు కేజీ ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ కూడా వీట్ అయిన తర్వాత ఆయిల్ వీట్ అవ్వాలి ఫ్రెండ్స్.
ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం ఖాయమైన వెంటనే పర్వేష్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలవడం, ఆయన సీఎం అభ్యర్థిత్వానికి పోటీ పడుతున్నారు అనడానికి బలం చేకూరుస్తోంది.
వీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర,
ఇక పర్వేష్ కాంగ్రెస్ తరఫున పోటీ పడిన మాజీ సీఎం షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ కేవలం 4,568 ఓట్లు మాత్రమే సాధించారు.
ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి.
ఇక ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోదియా ఓట్ల పోరులో ఓటమి పాలయ్యారు.
ఆవాలు, జీలకర్ర అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఈ ఎండుమిరపకాయలు అయితే వేసి ఎండుమిరపకాయలు కూడా బాగా అయితే కొంచెం
ఈ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి తర్వీందర్ సింగ్ 677 ఓట్ల తేడాతో మనీష్ సిసోదియాపై గెలుపొందారు. ఢిల్లీ మద్యం కేసులో జైలుకు వెళ్లిన మాజీ నేత సత్యేంద్ర జైన్ షాహాబర్దిలో బీజేపీ అభ్యర్థి కర్నైల్ సింగ్ చేతిలో 7,998 ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు.
అటు ఇటు కాకుండా రోస్ట్గా అయితే వేగనివ్వాలి. కొంచెం కచ్చా మాడకుండా ఫ్రెండ్స్, ఈ పోపు మాడకుండా సిమ్లో పెట్టుకునే ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి ఫ్రెండ్స్.
గ్రేటర్ కైలాష్ నుంచి బరిలోకి దిగిన ఆమ్ ఆద్మీ పార్టీ నేత సౌరభ్ భరద్వాజ్ బీజేపీ అభ్యర్థి చేతిలో ఓటమి పాలయ్యారు.
ఈ వేపుకుని స్టవ్ కట్టేసేసి పక్కనైతే పెట్టేసుకుని, ఈ పక్కన పెట్టేసుకుని ఫ్రెండ్స్ ఇది కూడా పక్కన అయితే పెట్టి పూర్తిగా అయితే చల్లారాలి.
ఢిల్లీ సీఎం ఆతిషి మాత్రం కల్కాజీ నియోజకవర్గంలో చెమటోడ్చి గెలిచారు. కల్కాజీలో 12 రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరగగా 7% వరకు వ్యత్యాసం ఉన్న ఆతిషి చివరిలో అనూహ్యంగా పుంజుకొని 3,521 ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి రమేష్ బిధూరిపై గెలుపొందారు.
చల్లారనియే మనం వాడాలి ఫ్రెండ్స్. ఇదిగోండి పోపు అంతా ఈ ఆయిల్లోనైతే చల్లారనివ్వాలి.
బాబర్పురా నుంచి ఆమ్ ఆద్మీ నేత గోపాల్ రాయ్ గెలిస్తే గాంధీనగర్లో బీజేపీ అభ్యర్థి అర్విందర్ సింగ్ లవ్లీ విజయం సాధించారు.
చల్లారిపోయాక ఎలా పట్టాలో టమాటా నిల్వ పచ్చడి ఫ్రెండ్స్. నేను వాడిన అయితే తడి స్పూన్స్, తడి బౌల్స్ అయితే పెట్టకుండా నేను అయితే పెట్టలేదు.
ఢిల్లీ ప్రజలకు సుపరిపాలన, అభివృద్ధికే ఓటు వేస్తానని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలను విజయం సాధించిన సందర్భంగా బీజేపీ శ్రేణులు ఆ పార్టీ ప్రధాన కార్యాలయంలో
ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే పెట్టకుండా ఇక్కడ మా అమ్మ కలుపుతుంది చూడండి. ఈ మిక్సీ పట్టిన టమాటా గుజ్జు అంతా మళ్ళీ అదే ఆ పోపులోనైతే వేసేయాలి.
ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పాల్గొన్నారు.
ఇలా మొత్తం పోపులోనైతే వేసేసి ఆ నూనె శుభ్రంగా చల్లారిపోయాకే చేయాలి ఈ ప్రాసెస్.
ఈ సందర్భంగా పలువురు నేతలు మోదీని గజమాలతో సత్కరించారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించిన మోదీ, ఢిల్లీ అంటే ఢిల్లీ భారత్ అని, ఢిల్లీలో గెలిచామంటే దేశమంతా బీజేపీని జయించినట్లే అన్నారు.
అది చల్లారిపోయిన తర్వాత మా అమ్మ అయితే ఆ టమాటా గుజ్జు అంతా కూడా అందులో అయితే వేసేసి ఇలాగ గట్టితోనైతే కలుపుతుంది.
ఢిల్లీ ప్రజలు ఇకపై ఆర్థిక ప్రజానిస్తారని తెలిపారు. యమునా నదిని ప్రక్షాళన చేస్తామని హామీ ఇచ్చారు.
గట్టితో బాగా కలిపేసుకుని ఇది మొత్తం కలుపుకొని కలవగాలే
ఢిల్లీలో వికాస్, విజయ్, విశ్వాస నినాదాలతో ప్రపేళ్ళు ఢిల్లీని అహంకారంతో పరిపాలించారని ఆప్ నేతలను ఉద్దేశించి విమర్శించారు.
ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ అయితే సూపర్ అయితే మా అమ్మ పట్టిన స్టైల్లో మీరు కూడా టమాటా పచ్చడి ట్రై చేసి ఎలా ఉందో ఫీడ్బ్యాక్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి.
అవినీతి పార్టీ వైఖరిపై అన్నా హజారే కూడా తప్పులు చేస్తున్నారని చెప్పారు. ఢిల్లీలో వరుసగా అసెంబ్లీ కలిసి వరుసగా ఆప్ నేత ప్రదర్శనను బాగా తగలబెట్టారు. సున్నా సీట్లతో రెండు బెడ్రూమ్లతో కాంగ్రెస్ ను గోల్కొండ రివాల్వర్స్ ఎద్దేవా చేశారు.
ఇంకోండి టమాటా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకోండి ఇందులో ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మీరు మేమైతే ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుని ఆ పసుపు కూడా బాగా కలిసిపోయేలాగా బాగా ఈ టమాటా నిల్వ పచ్చడిలోనైతే కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఇంకోండి ఒక బౌల్లోనైతే మన ఖాళీ ఉంటుంది కదా, దాన్ని కూడా శుభ్రంగా క్లాత్ పెట్టి తుడిచేసి ఇలా ఒక బాక్స్లో అయితే వేసేసి మనం సాయంత్రం అయితే రైస్లో అయితే వేసుకుని తినేయచ్చు. సూపర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, మీరు ఎలాగ టమాటా నిల్వ పచ్చడి అయితే పడతారో చెప్పండి. ఇదిగోండి మా అమ్మ టమాటా నిల్వ పచ్చడి పట్టేసి అందులోనైతే అన్నం అయితే వేసుకుని కలుపుకుని తిని చెప్తుంది టేస్ట్ ఎలా ఉందో. లైక్ చేయండి, షేర్ చేయండి.